బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రత్యర్థి పార్టీల నేతలకు, అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. మేం పింక్ బుక్ రాస్తున్నాం, కార్యకర్తలపై దాడులు చేసిన వారిని ఎంతటి వారినైనా వదిలిపెట్టబోమని హెచ్చరించారు. నాగర్ కర్నూలు జిల్లాలో శుక్రవారం బీసీల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్సీ కవిత, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ బీసీలకు విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో నలభై ఆరు శాతం రిజర్వేషన్లకు వేరువేరుగా మూడు బిల్లులు పెట్టాలి. మూడింటికి ఒకే బిల్లు పెడితే కోర్టులో న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తుతాయి. కాంగ్రెస్ చేపట్టిన కులగణన సర్వే తప్పుడు తడకగా మారింది. రెండు వేల పద్నాలుగు కేసీఆర్ జరిపిన సర్వేలో బీసీలు యాభై రెండు శాతం ఉన్నట్లు తేలింది. నేటి కాంగ్రెస్ సర్వే నలభై ఆరు శాతం బీసీలు ఉన్నట్లు చెబుతుంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడిచినా బీసీ హక్కులకు రాజ్యాంగ రక్షణ రాకపోవడం బాధాకరం. బీసీలకు రాజ్యాంగ రక్షణ కల్పించి ఉంటే అభివృద్ధిలో భారత్ అమెరికాను మించిపోయేదని వ్యాఖ్యానించారు. మరోవైపు నాగర్ కర్నూలు సొంత జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. సింగోటమాలయ అభివృద్ధి కోసం మాజీ సీఎం కేసీఆర్ పదిహేను కోట్లు కేటాయించారు. దేవుడికిచ్చిన డబ్బులను jupally krishna rao క్యాన్సిల్ చేయించారు. ఆలయ అభివృద్ధి కేటాయించిన పదిహేను కోట్లను క్యాన్సిల్ చేయడం దారుణం. jupally krishna rao బీఆర్ఎస్ నాయకుల మధ్య కక్ష కట్టి కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేస్తున్నారు. పలు హత్య కేసుల్లోని హంతకులకు కొమ్ము కాస్తున్నారు. జూపల్లి నియోజకవర్గానికి రావాలి, టూరిజం మంత్రిలా కాకుండా టూరిస్టులా వ్యవహరిస్తున్నారు. నియోజకవర్గానికి రావడం లేదు. మేం పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. కార్యకర్తలపై దాడులు చేసిన వారు నాయకులైనా అధికారులైనా ఉపేక్షించలేదని స్పష్టం చేశారు.